ఇంక నేను భరించలేనే. ఇప్పటికే 16 రకాల బ్రష్లతోనూ 16 రకాల టూత్ పేస్ట్లతోనూ నా పళ్ళు తోమించేశావు. ఇంక నా వల్ల కాదే, నన్ను వదిలేవే బాబు.
ఇంకెన్నో లేవండి, 5 రకాల పేస్ట్లు 5 రకాల బ్రష్లు ఉన్నాయి, తొందరగా తోమేసుకోండి.
ఇదిగో టీవీలో వ్యాపార ప్రకటనలు అన్నీ చూసి అవన్నీ నా మీద ప్రయోగించడం చాలా దారుణ దారుణమే.
ఇందులో దారుణం ఉందండి, ఒక్కో పేస్ట్ లో ఒక్కొక్క విశిష్ట గుణం ఉందట. అవి ఎలా పనిచేస్తాయో తెలుసుకోవద్దు.
నీకు అంతగా తెలుసుకోవాలని సరదా పుడితే నా పళ్ళే దొరికాయా? నీ పళ్ళు తోముకోవచ్చు కదా.
అబ్బా ఆశ, ఇవి సరిగ్గా పనిచేయకపోతే నా పళ్ళు పాడైపోవు.
నా పళ్ళు పాడైపోయినా పర్వాలేదా? నా నోరు చెడిపోయినా పర్వాలేదా? నా చెవుళ్ళు వాచిపోయినా పర్వాలేదా? మరీ ఇంతగా తోమితే పళ్ళు అరిగిపోతాయే, నన్ను వదిలేవే.
అదంతా కుదరదు, తోముకోవాల్సిందే.
ఇప్పటికే నా నోరు సున్నబట్టిలాగా అయిపోయింది, నన్ను వదిలేవే తల్లి.
అంటే తోముకోరన్నమాట.
అంతే.
అంటే నా మీద ప్రేమ లేదన్నమాట.
అబ్బో, ప్రేమకి పళ్ళకి సంబంధం లేదే, నా మాట విను.
అదంతా నాకు అనవసరం, ఇప్పుడు తోముకుంటారా లేదా?
ఇంక నా నోరు ఏమాత్రం సహకరించదు, నేను తోముకోను.
సరే, మీరు తోముకోకపోతే నేనేం చేయాలో అదే చేస్తాను.
ఏం చేస్తావు? నువ్వు తోముతావా?
కాదు, బావిలో దూకి చస్తాను.
అమ్మో, అంత పని చేయకు. నువ్వు ఇంకా ఎన్ని పేస్టులు తెస్తే అన్ని పేస్టులతో నువ్వు తోముకుంటాను. టీవీ కొన్నాక తప్పుతుందా? అనుభవిస్తాను.
పట్టండి అయితే. బాగుంది బాగా.
చాలా ఇంకా ఉన్నాయా?
ఇవాళకి చాలు. ఏది ఇప్పుడు అనండి చూద్దాం.
అదెందుకు?
అయ్యో, టీవీలో అలాగే అంటారండి. అనండి. అబ్బా, నోరంతా పేస్ట్ కంపు.
4 కిలోల పేస్ట్తో తోమించావు, పేస్ట్ కంపు కాక ఇంకే కంపు వస్తుంది?
సర్లేండి, ఇప్పుడు సబ్బులు ఎలా పనిచేస్తాయో తెలుసుకుందాం. Pears, Liril, Mysore sandal, Cinthol.
అమ్మో, ఇన్ని సబ్బులతో తోముకుంటే నా ఒంటి చర్మం ఊడిపోతుంది. నీ మూడు సిగ్గు చర్మం లేదంటే పర్వాలేదు, కానీ చర్మం లేదంటే చాలా అసహ్యంగా ఉంటుంది. ఈ కార్యక్రమం ఇంకో రోజు వాయిదా వేసి కావాలంటే నీ కాళ్ళు పట్టుకుంటాను.
సర్లేండి, రేపు చూద్దాం.
నా హెయిర్ అప్పుడే పలచబడిపోయింది. వైఫ్, నీ హెయిర్ ఏంటే ఇంత మెత్తగా ఒత్తుగా ఉంది?
ఉండండి చెబుతాను.
అబ్బా, అలా గిర్రును తిరుగుతూ చెప్తావేంటి? నిలబడి చెప్పొచ్చు కదా, నడుము విరిగేది.
టీవీలో అమ్మాయి ఇలాగే గిర్రును తిరుగుతూ చెప్తుందండి.
టీవీలో చెప్పినవన్నీ కొని నా ప్రాణాలు తీస్తున్నావు, ఇంక వాళ్ళు చేసినట్టు కూడా చేయాలా?
అవునండి, రేపు పెద్ద గంగాళంలో ఫ్రూటీ పోసి దాంట్లో స్టైల్గా దూకుదాం అనుకుంటున్నానండి.
ఏంటి, గంగాళంలో ఫ్రూటీ పోసి అందులో స్టైల్గా దూకాలనుకుంటున్నావా? అంతకంటే నా పేకో తాడుగట్ట దూలానికి వేలాడదీయకూడదు.
అలాంటి అడ్వర్టైజ్మెంట్ ఇంకా రాలేదు కదండి.
అంటే వస్తే అంత పని చేస్తావు అన్నమాట. నువ్వు చేసే రకమేనే.
ఏంట్రా బొక్కుతున్నావు?
హార్లిక్స్.
హార్లిక్స్ తినడమేంట్రా, తాగాలి.
నేను హార్లిక్స్ తాగను, తింటాను.
హార్లిక్స్ ఏం కర్మ, నువ్వు మీ అమ్మ కలిపి నన్ను కూడా వేపుకి తినండి రా.
ఏమిటి వేపడం అంటున్నారు?
నీ మెదడు
సన్ఫ్లవర్ ఆయిల్ అయితే బాగుంటుంది. Sunflower sunflower sunflower.
నిన్ను ఓసి నీ పిచ్చి తగలయ్యా, ఇన్ని షాంపూలేంటే నా జుట్టు రంగే మారిపోయిందో, అసలు టోటల్గా నా జుట్టే ఊడిపోయిందో చూసుకోవాలి. నీళ్ళు పోయి.
ఉండండి, ఇంకొక షాంపూ ఉంది అంతే.
ఓసి నీ షాంపూల తుంగలో తొక్క, కళ్ళు మండిపోతున్నాయి, నీళ్ళు పోయి.
అమ్మా అమ్మ, టీవీలో కొత్త కొత్త అడ్వర్టైజ్మెంట్ చూపిస్తున్నారే.
అలాగా, పద పద పద.
వచ్చావు, నీళ్లు పోయివే, కళ్ళు మండిపోతున్నాయి.
ఎవరండి ఇంట్లో?
వచ్చావు, ఎవరో వచ్చారు చూడు. దీని దుంపదగా, దీనికి టీవీలో అడ్వర్టైజ్మెంట్లు కనబడితే చాలు ఒంటి మీద గుడ్డలు ఊడిపోయినా తెలీదు. అమ్మో అమ్మో, బొచ్చుకుక్క, ఆగో. అమ్మా, ఎవడ్రా నువ్వు? ఇల్లు దోసి పారిపోవడానికి వచ్చినాడువా?
అబ్బే కాదండి, మీతో చిన్న పనుండి వచ్చాను.
అసలు ఎంతకీ ఎవరు నువ్వు?
నా పేరు రాజండి.
ఏ దేశాను బాబు?
ఏ దేశానికి కాదండి, పేరు మాత్రమే రాజండి.
100 మంది రాజులు ఉంటారయ్యా, అందులో ఎవరు నువ్వు?
మీ సిస్టర్ క్లాస్మేట్ నండి.
76 మంది మా సిస్టర్ క్లాస్మేట్లు ఉంటారయ్యా, అందులో ఎవరు నువ్వు? కొంప తీసి నువ్వు కొబ్బరి బండన కాదు కదా?
కాదండి.
కాదా?
అవునండి.
అవునా?
కాదండి.
అవునా కాదా?
అవునండి.
అయితే చేయలేదు.
ఎందుకండి?
ముందు నువ్వు నాతో బాధరా.
బావి దగ్గరికా? ఎందుకండి?
నువ్వు వస్తే మాట్లాడమని మా సిస్టర్ చెప్పింది. ముందు నాతో రా.
మీరున్నా నేను తీసుకెళ్తాను. వచ్చేసామండి.
నీళ్ళు పోయి.
నేనా?
నువ్వే రాకుమారి కోసం సాహసం ఎలాగో చేయలేవు, నీళ్ళు కూడా పోయలేవా?
పోస్తానండి.
పోయి తువ్వాలందుకో.
ఇదిగోండి.
చూడు,
ఏం నేనా?
వచ్చిన పని అవ్వాలంటే కాకపట్టాలిగా మరి. తుడుస్తావా లేదా?
తుడుస్తానండి.
మరి చూడు.
తలదూమంటారండి?
అక్కర్లేదు. అవును, నువ్వేంటి మా చెల్లి వెనకాల ప్రేమ దోమ అని తిరుగుతున్నావట?
దోమాని తిరగటం మాత్రం అబద్ధం అండి.
అంటే ప్రేమ అని తిరుగుతున్నావు అనమాట. ఎదమటుకో. ఇంతకీ పెళ్ళైతే పెళ్ళాన్ని పోషించడానికి ఉద్యోగం ఉందా?
ఉద్యోగం అండి? లేదండి.
లేదా? పోనీ బ్యాంకులో సింపుల్ గా ఓ 5 లక్షల క్యాష్ ఉందా?
5 లక్షలా? అసలు బ్యాంక్ అకౌంట్ అంటే ఏంటో నాకు తెలియదండి.
ఉద్యోగం లేదు, బ్యాంకులో 5 లక్షలు లేవు, ప్రేమించడం ఖర్చు లేని పనిని ప్రేమించి పారేశావు. నా చెల్లిని నీకు ఇస్తే కోతి కొబ్బరి బొండం ఇచ్చినట్టు కాదు. నా ఫేస్ నీకు అంత చీప్ గా కనిపిస్తుందా?
ఉద్యోగం సంపాదించాలా అండి?
ఉద్యోగం ఒకటే కాదు, నా చెల్లిని నీకు ఇవ్వాలంటే నువ్వు నాకు 5 లక్షలు క్యాష్ ఇవ్వాలి. వెళ్ళు, ఉద్యోగం వచ్చాక కనిపించు, 5 లక్షలు సంపాదించాక మాట్లాడు. పో.
నాన్న నాన్న, అమ్మ నీ షర్ట్లన్నీ రకరకాల సబ్బులతో పౌడర్లతో ఉతికేస్తుంది నాన్న.
చచ్చాం, కొంపలు అంటుకున్నాయి. ఏమే
Washing powder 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 powder, washing powder powder, washing washing washing.
వసే వసే వసే, ఇన్ని రకాల సబ్బులతోటి పౌడర్లతోటి చొక్కా ఉతికితే నా చొక్కాకున్న కలరింగ్ దెబ్బతింటుందే.
దేఖో భాయ్ సాబ్.
నీ బొంద, నేను బాయి సాబుని కానీ నీ భర్త సాబుని.
అరే బేటా బబ్లు
వస్తున్నామ్మా.
బాబులు లేదు గిబులు లేదు. ఇన్నాళ్ళు టీవీ ఒకటే పెద్ద రోగం అనుకున్నాను, ఇప్పుడు టీవీ కూడా అంతకంటే పెద్ద రోగం అని ఇప్పుడిప్పుడే డౌట్ వస్తుంది.
దేఖో భాయ్ సాబ్.
నీ తాడు దగ్గర బాయి సాబ్ అంటే బాయి సాబు, బాయి సాబ్ అంటే అన్నదమ్ముడని అర్థం. నేను నీ భర్త సాబు అని చెప్తున్నానా?
అరే బేటా బబ్లు దేఖో.
ఏ ఎక్కుతానే ముందు నన్ను భర్త సాబును.
ఉండండి, ఒక్కో సబ్బులో ఒక్కో ప్రత్యేక గుణం ఉండటం వల్ల అన్నీ కలిపి ఉతికా. ఇప్పుడు చూడండి మీ చొక్కా నూనె పెరుగని మెరుపు, తెల్లని తెలుపు. ఇదేమిటండి ఇలా అయిపోయింది?
వాష్ చేస్తానని స్మాష్ చేసావు అనమాట. అది సరే, ఈ పిండి ముద్ద ఏంటి
అవి పిండి ముద్దలు కావండి, మీ బట్టలు ఇలా అయిపోయాయి.
అంటే మొత్తం నా బట్టలన్నీ నాశనం చేసావు అనమాట. ఇప్పుడు నేను అర్జెంట్ బయటికి వెళ్ళాలి, ఎలా?
కంగారు పడకండి. జియాజీ, బాంబే డైయింగ్, విమాల్, రెమాన్స్.
కర్మ కర్మ.
ఏమండి ఏమండి, ఇవాళ జింగి తింగి ఆట ఆడుకుందామా?
జింగి తింగ ఆట అంటే అదేమైనా రింగ్ ఆట లాంటిదా?
నోరు తెరవండి. ఓ
ఇదేంటే బాబు, మొగు నోట్లో బంతి కొట్టడమా జింగి తింగ ఆట అంటే?
ఉండండి చెప్తాను. జింగ్ టింగ్ గోల్డ్ స్పాట్. నేను ఇక్కడి నుంచి గోల్డ్ స్పాట్ తో దూకుతాను, మీరు పట్టుకోండి. అప్పుడు మన ఇద్దరం జింగ్ టింగ్ గోల్డ్ స్పాట్ తాగుదాం.
నిన్ను మామూలుగానే ఎత్తలేను, నువ్వు పైనుంచి మీదకి దూకితే నేను జింగ్ తింగ్ అయిపోతాను. వసే, టీవీలో గోల్డ్ స్పాట్ తాగమన్నారు కానీ నేనా మొగుళ్ళ మీద దూకమని లేదు.
అయితే నాతో ఆట ఆడరన్నమాట.
అదేమంటే కావాలంటే పూల బంతులు ఆట ఆడుకున్నాం, ఆ ఆట ఆడి కూడా చాలా రోజులైంది.
నా ముచ్చట తీర్చరన్నమాట.
నా వల్ల కాదే.
సరే అయితే నేను బావిలో దూకుతాను.
బావిలో దూకితే నువ్వు ఒక్కదానివే చేస్తావు, పైనుంచి దూకితే నేను కూడా చేస్తాను నీ కింద పడి. నా మాట వినవే.
అయితే ఒక పని చేయండి, నేను కిందకు వస్తాను, నన్ను ఎత్తుకోండి. అప్పుడు నేను జింగ్ టింగ్ గోల్డ్ స్పాట్ తాగుతాను.
సరే, నా కర్మ, ఏం చేస్తావు, దిగు.
వచ్చేసాను, గోల్డ్ స్పాట్ తెచ్చేసాను, ఎత్తుకోండి.
కర్మ కర్మ. అమ్మా,
స్టెప్స్ వేస్తూ గుండ్రంగా తిరగండి.
నిన్ను మోస్తుంటేనే ప్రపంచం గిర్రం తిరుగుతుంది, ఇంకా తిప్పడేందుకు?
గుండ్రంగా తిరగకపోతే నా గోల్డ్ స్పాట్ తాగినట్టుండదు.
కర్మ కర్మ.
జింగ్ టింగ్ గోల్డ్ స్పాట్.
అమ్మో, నడుము పట్టేసిందే బాబు.
వాడు మీరెప్పుడు ఇంతే.
నువ్వు సమయానికి వచ్చి ఐడియా ఇవ్వకపోతే లైఫ్ లాంగ్ గచ్చు కతుకుపోతున్నాయా బాబు. రక్షించవా బాబు. అయ్య బాబు, ఇదేంటి అతుకుపోయిందేంటి? ఇప్పుడు ఎలా?
ఉండండి, నేను చెప్తాను.
అలా కదొంగు.
అమ్మో అమ్మో
ఇది అలా లాభం లేదు కానీ కత్తుచ్చుకుని ఇక్కడ దాకా నరికేయాల్సిందే.
అమ్మో బాబోయ్, అలా చేస్తే చెయ్యి మొండిదైపోద్ది. దీనికి రెండు ఉంటాయి, రెండు పనికి లేకుండా పోతాయి.
మరి ఇప్పుడు ఎలాగా? హలో, ఓ జానా బెత్తల జానమ్మా, ఒక్కసారి ఇటు రావమ్మా.
ఏంటి కొలతలు కొలిపించుంటావా?
ఇదిగో ఆ వ్యవహారం తర్వాత నీ ఫ్రెండ్ చేతులు అతుక్కుపోయాయి, కొంచెం ఆ పక్క సాయం పట్టు. పట్ట. లాగా.
అమ్మో అమ్మా,
ఇదిగో ఈ వ్యవహారం ఇట్లా కుదరదు కానీ నువ్వు మధ్యలో దూరి ఎడగొట్టాల్సిందే.
నీ చేతుల మధ్య అయితే దూరినా పర్వాలేదు, ఓ సంతోషం సరదా ఉంటాయి. నీ టైపే వేరు.
ఇదిగో ముందు ఆయన చేతులు విడగొట్టు, అదెంత పని, ముందు దూరు.
నీకోసం దూరుతా.
ఆ దూరు.
ఏంటి?
అయ్యో, నా కళ్ళతో నేను చూడలేకపోయానంటే నమ్మండి. ఆ అమ్మాయిని కౌగిలించుకుని స్టెప్పులు స్టెప్పులు కడుతున్నాడండి మీ ఆయన. అటు ఒక లుక్కు వేయండి, అటు వెళ్ళండి.
చేతులు అతుకుపోతే అతుకుపోయే గాని గొప్ప సుఖంగా ఉంది. Thanks రా కొబ్బరి బండం.
ఏమండి
అమ్మ బాబోయ్, మా ఆవిడ పరుపు పరుపు.
ఎలా మీరు రండి.
ఇంత వయసు వచ్చింది, సిగ్గులేదు? వదలండి.
ఎలా వదలమంటావే?
అంటే కౌగలించుకునే ఉంటారన్నమాట.
అభిబే, చేతులు అతుకుపోతే విడదీయడానికని మధ్యలో దూరింది ఈ పిల్ల.
మీ కంటికి ఇది పిల్లలాగుందో? పిల్లలాగా ఉండండి, ఉండండి, మీ పని చెప్తాను.
అమ్మ బాబోయ్, అబ్బోయ్ అబ్బోయ్ అబ్బోయ్.